నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పార్టీలో జగన్మోహన్ రెడ్డి వ్యతిరేక విధానం వల్లే మాకు నచ్చట్లేదని చెప్పి ఆరుగురు ఎమ్మెల్యేలు అయితే రాజీనామా చేస్తున్నారు. మరి ముఖ్యంగా ఇప్పటికే పార్టీలో ఉన్న వాళ్ళైతే రాజీనామా చేసి వస్తుందో అందరికీ తెలిసిందే. అయితే ఇక నిజంగా పార్టీ పరిస్థితి ఏంది? ఇలాంటి అంశాలను చర్చించే స్టూడియోలో ఉన్నారు Sr Journalist Durga Kumar గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే మశాలిని, మన వీక్షకులకు కూడా.
సార్, ఇప్పటికే ఆ పార్టీలో ఉన్న వాళ్ళు ఒక్కొక్కరు జంప్ అయి బయటకు వచ్చేస్తున్నారు. మరి ముఖ్యంగా ఇప్పుడు ఆరుగురు ఎమ్మెల్సీలు అయితే రాజీనామా చేశారు. అయితే ఇంకా ఆ పార్టీ పరిస్థితి ఏంటి సార్ అసలు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత చాలామంది ఆయన విధానాలు నచ్చక, ఆయన ఓడిపోయిన తర్వాత కూడా ఆయన వ్యవహరిస్తున్న తీరులో మార్పు రావట్లేదు కాబట్టి ఇక ఈ పార్టీకి మనుగడ ఉండదు, ఇక ఈ పార్టీ నుంచి ఎంత తొందరగా బయటికి వెళ్ళిపోతే అంత మంచిదనే ఉద్దేశంలో పదవులు ఉన్నాళ్ళు కూడా ఆరాట పడుతున్నారు. ఇలాగే ఇప్పుడు ఆరుగురు ఎమ్మెల్సీలు నిజానికి వాళ్ళ పరిస్థితి కంఫర్టబుల్గానే ఉంది, కానీ జగన్మోహన్ రెడ్డి పార్టీలో కొనసాగటం వాళ్ళకి ఇష్టం లేదు. జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్న తీరు ప్రజల్లో వ్యతిరేకత పెంచుతూ ఉంది. అటువంటి పార్టీలో కూడా మేము ఉండటానికి ఇష్టపట్టలేదని ఇప్పుడు జయమంగళ వెంకటరమణ, తర్వాత చిలకలూరుపేటలో మర్రి రాజశేఖర రెడ్డి, పోతుల సునీత, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఒక ఆరుగురు రాజీనామా చేశారు. చేసి కూడా సంవత్సరం దాటిపోయింది. సంవత్సరం మీద ఒక పది రోజులు కూడా అయిపోయింది దాదాపుగా. అది మండలి చైర్మన్ మోషెస్ రాజు దగ్గర పెండింగ్లో ఉన్నాయి. నిజానికి వాళ్ళు రాజీనామా చేసిన తర్వాత స్వచ్ఛందంగా రాజీనామా చేశారా లేకపోతే ఏమన్నా ప్రలోభాలకి లొంగి రాజీనామా చేశారా అనేది ఎప్పుడైనా సరే అసెంబ్లీలో అయితే స్పీకర్ గారు, లేదు కౌన్సిల్లో అయితే దాని చైర్మన్ ఎవరైతే ఉంటారో పిలుస్తారు. అలాగే లోక్సభ మెంబర్స్ రాజీనామా చేసినప్పుడు కూడా స్పీకర్ పిలిపించి వ్యక్తిగతంగా పిలిపిస్తారు. పిలిపించి వాళ్ళు వ్యక్తి స్వదస్తూరితో రాసినప్పటికీ కూడా ఏ పరిస్థితుల్లో రాశారు, నిజంగానే ఇష్టపూర్వకంగా రాశారా లేకపోతే ఏమన్నా బలవంతంగా రాశారా అనే దాన్ని వెరిఫై చేసుకుంటారు. అది పార్లమెంటరీ సాంప్రదాయం. మరి ఈ మధ్య కాలంలో వస్తున్న రాజకీయ పరిణామాల దృష్ట్యా అది వ్యక్తిగతంగా పిలిపిస్తారు. అట్లాగే వీళ్ళని కూడా జయమంగళ వెంకటరమణ వీళ్ళందరూ కూడా వెళ్ళి చెప్పారు, అయ్యా నాకేమి వేరే పార్టీల్లో వెళ్ళటం వలన మంత్రి పదవి ఇస్తారనో ఇంకో పదవి ఇస్తారనో ప్రలోభ పెట్టలేదు, అలాంటి ప్రలోభాలకు నేను లొంగలేదు, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో మేము కొనసాగలేము, ఆయన వ్యక్తిగత విధానాలు, ఆయన ప్రవర్తించే తీరు, ఆ పార్టీలో ఉండటం వలన ప్రజల్లో మా పట్ల కూడా వ్యతిరేకత వ్యక్తం అవుతుంది, మాకు పదవులు ముఖ్యం కాదు, మేము స్వచ్ఛందంగా రాజీనామా చేస్తున్నామని వ్యక్తిగతంగా ఆరుగురు ఎమ్మెల్సీలు కూడా ఆయనకి మోషెస్ రాజు గారికి చెప్పారు. మోషెస్ రాజు గారు ఆయన ఆమోదించకుండా వీళ్ళు పార్టీ అధిష్టానం బహుశా ఈయన జగన్మోహన్ రెడ్డి ఒత్తిడి మేరకే ఆయన ఏమీ చర్య తీసుకోలేకపోయాడు. తీసుకోలేకపోయినందుకు వీళ్ళు హైకోర్టుకి వెళ్ళారు. మమ్మల్ని మేము పార్టీ నుంచి వెళ్ళిపోతామని స్వచ్ఛందంగా రాజీనామా చేసి చైర్మన్ గారిని కలిసి కూడా మేము చెప్పాము, అయినా కూడా మా ఆమోదించకుండా పక్కన పెడుతున్నారని చెప్పి హైకోర్టుకి ఇస్తే ఆ హైకోర్టు నాలుగు వారాల లోపల దీని మీద చర్య తీసుకోవాలని చెప్పి ఆదేశాలు ఇచ్చింది. ఆ ఆదేశాల కాపీని తీసుకొచ్చి కూడా మోషెస్ రాజు గారికి ఇచ్చారు. మోషెస్ రాజు గారికి ఇవ్వటంతో పాటు మళ్ళీ ఇంకొకసారి అప్పీల్ చేశారు. మేము గతంలో ఏదైతే చెప్పామో దానికే మేము కట్టుబడి ఉన్నాము, మా మీద ఏ రాజకీయ పార్టీ ఏ రాజకీయ నాయకుడు ఒత్తిడి లేదు, మేము స్వచ్ఛందంగా ఆ పార్టీని వీడదలుచుకున్నాం కాబట్టి ఇప్పటికైనా మా రాజీనామాలు ఆమోదించండి, హైకోర్టు ఆదేశాలను మీరు గౌరవించండి అని విజ్ఞప్తి చేశారు. విజ్ఞప్తి చేయటంతో పాటు వాళ్ళు బహిరంగంగా కూడా ప్రజల ముందుకొచ్చి వివిధ మాధ్యమాల ద్వారా కూడా అప్పీల్ చేశారు. చేస్తే ఇక దాంట్లో పెద్ద దాపరికం ఉంది. ఇప్పుడు ఈ పార్టీ నుంచి వెళ్ళిపోతా ఉన్న వాళ్ళని బంధించి పట్టుకోవటం వలన వాళ్ళ ఉద్దేశం ఏంటంటే కనీసం కౌన్సిల్లో అన్న మాకు మెజార్టీ ఉందని నిరూపించుకోవటానికి వైఎస్ఆర్సీపీ చేస్తున్న ప్రయత్నాలే కానీ ఈ బలవంతపు బ్రాహ్మణార్థంతో జరిగేది ఏమి ఉండదు. వాళ్ళు ఈ పార్టీకి ఏదైనా అవసరమైన ఓటు కూడా వాళ్ళు వేయరు. ఎట్టాగు పార్టీ విడిచి వెళ్ళిపోదలుచుకున్న వ్యక్తులు ఓటింగ్ కూడా దూరంగా ఉంటారు ఒకవేళ కనుక డిస్క్వాలిఫై అవుతాం అన్న పరిస్థితుల్లో. కాబట్టి వాళ్ళ మోషెస్ రాజు కనుక ఈ నాలుగు వారాల్లో కనుక చర్య తీసుకోకపోతే వీళ్ళు కోర్టు ధిక్కార నేరం కింద మళ్ళీ మోషెస్ అంటే చైర్మన్ మీద కూడా వీళ్ళు కోర్టుకు వెళ్ళొచ్చు. కోర్టుకు వెళ్తే కనుక మరి ఆయన కూడా కోర్టుకు హాజరవ్వాల్సి వస్తుంది. మేము ఇచ్చిన ఆదేశాలు చర్య తీసుకోమన్న తర్వాత కూడా మీరు ఎందుకు తీసుకోలేదని అడుగుతారు. ఒకవేళ కనుక రిజెక్ట్ చేస్తే కూడా రిజెక్ట్ చేయడానికి గల కారణాలు ఏంటి, మీ ముందు మా ముందు కూడా వాళ్ళు వ్యక్తిగతంగా హాజరై స్వచ్ఛందంగా రాజీనామా చేశామని వాళ్ళంతటి వాళ్ళు ప్రకటన చేసిన తర్వాత మీరు ఎందుకు ఆపుతున్నారు? ఇప్పుడు వాళ్ళకి ఆ స్వేచ్ఛ ఉంది కదా రాజీనామా చేసి బయటకు వెళ్ళిపోవటానికి. ఇదేమన్నా బందీలు దొడ్డా బలవంతంగా మేము తలుపు మూసేసి లోనే ఉండాలి మీరు ఇక బయటకు వెళ్ళటానికి వీల్లేదంటే వాళ్ళు ఒక రకంగా చట్ట సభల్లో చట్టాలు చేయాల్సిన వ్యక్తులకే ఆ స్వేచ్ఛ లేకుండా నిర్బంధంగా మీరు ఈ పార్టీలోనే ఉండాలి, ఈ కౌన్సిల్లో సభ్యులుగా కొనసాగాలని ఎవరిని బలవంతం చేసి ఉంచలేరు కదా. ఇప్పుడు ఒక గుర్రాన్ని మనం చెరువు వరకు తీసుకెళ్ళగలం నీటి రక, నీటిని తాగేసిన ఎవరి వల్ల కాదు. అట్లాగే వాళ్ళు ఆరుగురు, అందులో అది పెద్దల సభ, కౌన్సిల్ అనేది పెద్దల సభ. ఆ పెద్దల సభలో ఆరుగురు నిర్ణయాన్ని తీసుకున్న తర్వాత వాళ్ళ అభిప్రాయాలకు భిన్నంగా స్పీకర్ వ్యవహరించడం అనేది ఇంకా ఏం ప్రజాస్వామ్యం? ప్రజాస్వామ్య వ్యవస్థ ఆశయాలకే తూట్లు పొడిచినట్టుగా ఉంది కదా. వాళ్ళకే ఆ స్వేచ్ఛ లేనప్పుడు నిర్బంధంగా ఇదన్నా కట్టు బానిసల వాళ్ళు అక్కడే సభ్యులుగా కొనసాగాలి, ఆ పార్టీలోనే కొనసాగాలంటానికి వాళ్ళు రీజన్స్ కూడా చెబుతున్నారు. మాకు మా పార్టీ అధ్యక్షుడు ప్రవర్తన తీరు నచ్చలేదు, సిద్ధాంతాలు మాకు నచ్చలేదు, మేము పార్టీకి రాజీనామా చేస్తున్నాం కాబట్టి శాసన మండలి కూడా రాజీనామా చేస్తున్నాం అన్నప్పుడు ఆమోదించాల్సిందే. అంతేగాని లేదు ఇప్పుడు దాదాపు వన్ ఇయర్ ఆపటం కూడా అది నిజంగా పార్లమెంటరీ సాంప్రదాయాలకి అది కొంచెం అవమానకరమైన అంశమే. వీళ్ళు హైకోర్టుకి వెళ్ళి కూడా ఆర్డర్ తెచ్చుకున్నారు. తెచ్చుకున్న తర్వాత ఇంకా నేను అనుకోవటం ఇది ఆపుతారని అయితే అనుకోను. ఎందుకంటే కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద మోషెస్ రాజు గారికి వెళ్ళి సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది హైకోర్టుకి. అవసరమా?
కాబట్టి I think ఈ వన్ టూ వీక్స్లో డెసిషన్ తీసేసుకుంటారు వాళ్ళు. తీసుకుని వాళ్ళు రిలీవ్ చేసేస్తారు. ఆ తర్వాత వాళ్ళు ఏదో కొంత అంటే వేరే పార్టీలోనూ లేకపోతే ఇక న్యూట్రల్గానో ఉండదలుచుకున్నారు కొన్నాళ్ళు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఆయన రాజశేఖర్ అయితే చెబుతున్నాడు కదా, నేను చిలకలూరుపేటలో నేను చేసినంత చాకరీ ఎవరూ చేయలేదు పార్టీకి, ఇంత త్యాగం చేసినా నాకు గుర్తింపు లేనప్పుడు ఇట్లాంటి పార్టీల్లో మనం కొనసాగటానికి నాకు కానీ మా నా అనుచరులు కూడా తొక్కేశారు రాజకీయంగాని. ఒక రకంగా అది అక్కడ విడదల రజనీకి ఆయనకి జరుగుతున్న కోల్డ్ వార్ కూడా దీనికి చాలా వరకు కారణం. ఇప్పుడు విడదల రజనీ కూడా ఆ పార్టీలో ఇమడలేని పరిస్థితి వచ్చిందని కూడా అంటున్నారు. బా బహుశా ఆమె కూడా రిజైన్ చేస్తుంది. ఇది ఎట్లా ఉందంటే శ్రీకాళహస్తి ఇప్పుడు పాము, ఏనుగు, సాలి పురుగు మూడు చచ్చిపోయినాయి చూసారా. ఇప్పుడు ఆమె ఆయన ప్రత్యర్థి అయిన రజనీ పరిస్థితి బాగాలేదు, ఆమె వెళ్ళిపోతుంది. ఈమెను ఇబ్బంది పెట్టినందుకు రాజశేఖర్ వెళ్ళిపోతున్నాడు, ఈమె పెట్టిన ఇబ్బందులు తట్టుకోలేక. అట్లా ఒకళ్ళకొకళ్ళు టైం అనేది ఎంత బలమైందో మనకు అర్థమవుతుంది రాజకీయాల్లో. కాబట్టి మిగిలేది ఏమి ఉండదు ఇక. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చూశాడు ఇవన్నీ ఒకళ్ళ మధ్యలో ఒకళ్ళకి పెట్టి, ఇవాళ టైం వచ్చే నాటికి ఎవరు కూడా మిగిలే పరిస్థితి కనపడతలా. కానీ ఇన్నాళ్ళు ఆయనకి విశ్వసనీయంగా ఉన్న రజనీ కూడా పార్టీలోంచి వెళ్ళిపోతుంది అనేది సోషల్ మీడియాలోనూ పార్టీలో కూడా చర్చ జరుగుతుంది.
రేపు జగన్మోహన్ రెడ్డి పండుగ తర్వాత బలోపేతం, పార్టీని బలోపేతం చేయాలని, ప్రజల్లోకి వెళ్ళాలని నిర్ణయిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి.
పార్టీ బలోపేతం చేయడానికి ఇది ఏమన్నా హార్లిక్స్ బోర్నవిటాలు తాగిస్తే అవుతుందమ్మా? మన ప్రవర్తన బాగాలేదని కదా వాళ్ళే చెబుతున్నారు, పెద్దల సభలో ఆరుగురు వ్యక్తులు చెబుతున్నారు. విడదల రజనీ కూడా ఆమె కూడా వెసులుబాటుగా లేదు పార్టీలో ఇమట్టం. Vijayasai Reddy లాంటి నమ్మకస్తుడే పార్టీలోంచి వెళ్ళిపోతే సెకండ్ అనుకున్న వ్యక్తి కాబట్టి మామూలు వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు గడ్డపారలు గాలి కొట్టుకుపోతుంటే దూదేకులు వచ్చి మేము మా సంగతి ఏంటంటే ఏం చెబుతారు? కాబట్టి అసలు Vijayasai Reddy కూడా పరోక్షంగా ఒక మెసేజ్ కూడా ఇచ్చాడు, జగన్మోహన్ రెడ్డి దగ్గర కోటరీలో ఉన్న వ్యక్తులు తప్ప మిగిలిన వాళ్ళకి ఏమి ఇక్కడ భవిష్యత్తు ఉండదు, అసలు పార్టీ కూడా జగన్మోహన్ రెడ్డి పార్టీకే మనుగడ ఉండదు ఈ కోటరీ మూలనని. ఆయన కోటరీ నుంచి బయటికి రాడు, ఈ పార్టీ బాగుపడదు, అందుకే నేను బయటికి వెళ్ళిపోయానని ఇండైరెక్ట్గా పరోక్షంగా చెప్పాడు ఆయన. మిగిలిన వాళ్ళు కూడా మీ పనులు మీరు చూసుకోండి అని. కాబట్టి ఇక బలోపేతం చేయటానికి ఆయన ఏం చేయగలుగుతాడు? మొన్న వెళ్ళి పులివెందుల్లో నన్ను నన్ను మాట్లాడుతున్నాడు, ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆయనకి తెలియట్లేదు. పక్కనుండ అవినాష్ రెడ్డి ఏదన్నా మంచి పార్టీకి మీరు అన్నట్టు బలం ఇస్తాడేమో పులివెందుల్లో అనుకుంటే ఆయనకి నిరాశ వచ్చింది. ఏదో ఒక స్పష్టత ఇవ్వలేకపోయాడు, ఒక బూస్ట్ ఇవ్వలేకపోయాడు క్యాడర్కి. కాబట్టి ఆయనలోనే ఆ కాన్ఫిడెన్స్ లోపించినప్పుడు ఇంకా మిగిలిన కార్యకర్తల పరిస్థితి ఏంటనేది, ఈ పార్టీ భవిష్యత్తు అనేది ఆశాజనకంగా ఉండదని మనం అనుకో.
Thank you sir.
Thank you అమ్మా శాలిని, మన వీక్షకులు.